ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, మాజీ ఐపీఎస్ అధికారి, సంక్షేమ శాఖ గురుకుల సంక్షేమ శాఖ మాజీ కార్యదర్శి, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి RS Praveen కుమార్ గారు మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను
సార్. ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది? బీఆర్ఎస్ వ్యవస్థాపకులు కేసీఆర్ గారు తన సొంత కుమార్తెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ ఈ టైంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు? మీ స్పందన ఏంది అసలు?
రాజకీయాల్లో కుమార్తె, కుమారుడు, అన్న, తమ్ముడు అలాంటివి ఉండవండి. పార్టీ పార్టీకి ఒక విధి విధానాలు ఉంటాయి, దానికి ఒక రాజ్యాంగం ఉంటుంది, దానికి ఒక సంస్కృతి ఉంటుంది, దానికి కొన్ని క్రమశిక్షణ కమిటీలు ఉంటాయి. ఇవన్నిటినీ, ఆ సూత్రాలను, ఆ విధి విధానాలను, ఆ నియమాలను ఎవ్వరు ఉల్లంఘించినా పార్టీ అధినాయకుడు వాళ్ళను వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోక తప్పదు. అందులో భాగంగానే నేను కవిత గారి సస్పెన్షన్ చూస్తున్నా తప్ప ఇంకోటి కాదు. అది ఎవరికైనా వర్తిస్తుంది, నాకైనా వర్తిస్తుంది, ఇంకెవరికైనా వర్తిస్తుంది. పార్టీ విధానాలు నచ్చకపోతే పార్టీ అధినాయకత్వం దగ్గరికి వచ్చి చర్చ చేయొచ్చు. పార్టీలో రకరకాల కమిటీలు ఉన్నాయి, రకరకాల వేదికలు ఉన్నాయి. మరి ఇవన్నీ చేయకుండా ఏకంగా మీడియా దగ్గరికి పోవడం, మీడియా ముందు పార్టీకి వ్యతిరేకంగా, పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడడం అనేది తప్పకుండా క్రమశిక్షణ సూత్రాల ఉల్లంఘనే. అందుకొరకే మరి కేసీఆర్ గారు వారిని సస్పెండ్ చేసిన నేను అనుకుంటున్నాను.
రైట్. అంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు కూడా రాజకీయ చరిత్రలో ఎప్పుడు అలాంటి కేసీఆర్ లాంటి పెద్ద నాయకుడు కూతుర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన దాఖలాలు లేవు, కుటుంబ సభ్యులని సస్పెండ్ చేసిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు, తెలుగుదేశం పార్టీ చూసుకున్నప్పటికీ కూడా.
కేసీఆర్ గారు అందుకొరకు చాలా డిఫరెంట్ పొలిటీషియన్. కేసీఆర్ గారు ఆ మొండితనంతోనే తెలంగాణ తీసుకొచ్చారు. ఆ మొండితనంతోనే తెచ్చుకున్న తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చే ప్రయత్నం చేసిండు. ఆ మొండితనంతోనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిండు, మిషన్ భగీరథను నిర్మించిండు, ఇంకెన్నో పనులు చేసిండు గొప్ప. అక్కడ కేసీఆర్ గారు చూసింది నా కూతురుంది కదా అయ్యో అన్న ప్రేమ, అనురాగం ఇవన్నీ ఉంటాయి. న్యాచురల్గా ఏ ఫాదర్కైనా డాటర్ అంటే ఆర్ సన్ అంటే కొంత ప్రేమ ఉంటుంది. సో అక్కడ చూసింది రాష్ట్ర ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు, పార్టీ భవిష్యత్తు, అదేవిధంగా దేశ ప్రయోజనాలు. వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ నిర్ణయం తీసుకుని అనుకుంటాను. నిజంగా మీరు చెప్పినట్టుగా దేశ చరిత్రలో చాలా అరుదుగా జరిగింది. మరి అందుకొరకే కేసీఆర్ గారు దేశంలో చాలా విలక్షణీయమైన పొలిటీషియన్గా నిలిచిపోతారు.
సో ఈ విషయం చరిత్రలో ఉండిపోతుంది, కేసీఆర్ వాళ్ళ కూతుర్నే సస్పెండ్ చేస్తుంది అనేది.
కూతుర్నే కాదు, గీత దాటితే ఎవరినైనా చేస్తాడనేది కూడా అందరికీ తెలుస్తుంది. చాలా మంది చేయరు, సొంత బిడ్డలంటే ఏదో మేనేజ్ చేసుకుంటారు, పిలిపిస్తారు. కేసీఆర్ గారు అట్లా ఒకటి రెండు సార్లు చెప్పి చూస్తారు, వీలు కాకపోతే గెట్అవుట్ అంటారు.
కాంప్రమైజ్.
సో అంటే ఆయనకు ప్రధానంగా పార్టీ ముఖ్యం, పార్టీ కన్నా ముఖ్యంగా తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యం, దేశంలో రైతుల ప్రయోజనాలు ముఖ్యం, విద్యార్థుల ప్రయోజనాలు ముఖ్యం, అణిచివేయబడ్డ వర్గాల ప్రయోజనాలు ముఖ్యం అని అనుకున్నారు. కాబట్టి అందుకోసం వచ్చింది ఈ పార్టీ. తెలంగాణ రాష్ట్ర సమితి అనేది తిరుగుబాటుకు ఒక తిరుగుబాటు బావుటా ఎగరేసిన పార్టీ, ఆంధ్ర పెత్తందారి దోపిడీ మీద. సో అలా వచ్చిన పార్టీ ఏ ప్రజల కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చిందో ఆ ప్రజల సంక్షేమ ధ్యేయంగా బతుకుతుంది. ఆ మార్గానికి ఎవరు అడ్డు వచ్చినా కూడా అడ్డు తొలగించుకునే హక్కు, అడ్డు తొలగించుకునే బాధ్యత రాష్ట్ర నాయకుడి మీద ఉంటుంది. కేసీఆర్ గారు అదే పని చేస్తున్నారని అనుకుంటున్నాను.
రైట్. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిందనా, లేకపోతే కొడుకు కేటీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడిందనా? ఈ సస్పెన్షన్.
నేను అనుకుంటా బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్నో బీఆర్ఎస్ పార్టీని విడదీసి చూడలేము. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిందని అంతే తప్ప కేటీఆర్నో లేకపోతే హరీష్ రావు గారినో పార్టీకి విడదీసి చూడలేము. పార్టీ అనేది కుటుంబం, కుటుంబంలో కేవలం నలుగురే ఉంటారు కదా, లక్షలాది మంది కార్యకర్తలు ఉంటారు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారు, మాజీ మినిస్టర్లు ఉంటారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు పార్టీలో. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, రకరకాల స్థాయిల్లో రకరకాల నాయకులు ఉంటారు. వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పార్టీతో నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ పార్టీల కుటుంబం కింద నలుగురిని ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని చేసే నిర్ణయం కాదు. సో ఆమె పార్టీలో జగదీష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడినా, లేకపోతే ఇంకొక మండల స్థాయి అధ్యక్షుడికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, కవిత గారు ఒకరే కాదు, ఎవరు మాట్లాడినా కూడా కేసీఆర్ గారు అదే చర్య తీసుకున్న వాళ్ళని అనుకుంటున్నాను.
హరీష్ రావుకి వ్యతిరేకంగా మాట్లాడింది అంటే హరీష్ రావు కంటే కవితను సస్పెండ్ చేయడం హరీష్ రావుకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, హరీష్ రావు పైన మాట్లాడితే పార్టీకే డ్యామేజ్, సగం డ్యామేజ్ అనుకుండొచ్చు
అని నేను అంత దూరం ఆలోచించడం లేదు. యాక్చువల్గా ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా, నీవంటే నాకు ఇష్టం లేదు, నేనంటే మీకు ఇష్టం లేదు, మన ఇద్దరం కూడా రోడ్డు మీద పోయి తిట్టుకుంటే ఏం లాభం? మన ఇద్దరం మన పైన ఎవరైనా పై వ్యక్తి ఉంటే, మన ఒక పార్టీలో సభ్యులం అయితే ఆ పై వ్యక్తి దగ్గరికి పోయి మన అభిప్రాయ భేదాలు పరిష్కరించుకోవాలి. దానికి రకరకాల వేదికలు ఉంటాయి, వేదికలు లేకపోతే వేదికలు సృష్టించుకోవాలి. సో అంతే తప్ప మనం పరస్పరంగా నిందారోప నిందారోపణలని పబ్లిక్ డొమైన్లో చేసుకోకూడదు అన్నదే ఏ పార్టీ అయినా కూడా పెట్టుకున్న సూత్రం. ఆ నియమావళి అలాగే ఉంటుంది. సో ఆ నియమావళి దాటిన వాళ్ళు ఎవరినైనా కూడా పార్టీ తప్పకుండా చర్యలు తీసుకుంటారు.
కొన్ని కీలకమైన కామెంట్ చేసింది సార్, బంగారు తెలంగాణ అంటే హరీష్ రావు నీ ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అయిపోదా అనే విధంగా మాట్లాడింది. అంటే ఇన్ని రోజులు అంటే పది సంవత్సరాలు ఆమెకి అంటే బంగారు తెలంగాణ కాలేదని ఎందుకు గుర్తు రాలేదంటారు?
అది కవిత గారిని అడగాల మీరు.
అంటే మీకేమనిపిస్తుంది ఈ కామెంట్స్ అన్ని ఇప్పుడు చేయడం?
అంటే నాకంటే అది చాలా అపరిపక్వమైన కామెంట్స్ లాగా అనిపిస్తుంది అండి. అంటే ఆమె కవిత గారు అంటే నాకేం వ్యతిరేకత లేదు, నేను వారిని గౌరవిస్తాను, హరీష్ రావు గారిని గౌరవిస్తాను. ఒక పార్టీలో సీనియర్ నాయకులుగా కేసీఆర్ గారు ఒక్కరే ఉద్యమంలోకి వచ్చినప్పుడు ఆయన బడి కదం దొక్కు కదం కదం కలిపి నడిచిన ఏమంటారు ఉద్యమకారులుగా వాళ్ళందరినీ నేను గౌరవిస్తాను. ఆమె అంటే నాకు ప్రత్యేకమైన వ్యతిరేకత అలాంటిది ఏం లేదు. కానీ అట్లా మాట్లాడకూడదు, అది చాలా ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్. అంటే అట్లాంటివి ఏవి కూడా మనం మాట్లాడకూడదు. అసలు అక్కడ ఏ మాత్రం ఆధారాలు లేకుండా మనం మాట్లాడడం వల్ల అపోజిషన్కు మనకు తేడా ఉంటుంది. అపోజిషన్ వాళ్ళు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ రూపుమాపాలని, బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ గొంతుకగా ఉండకుండా దాన్ని ఖతం చేయాలని బీజేపీలు కాంగ్రెస్లు కుట్రపన్నుతున్న ఈ సమయంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులు అంటే నలుగురు కాదు, ఈ విశాలమైన బీఆర్ఎస్ కుటుంబం అంతా కూడా ఒక్క తాటి మీద ఉండి కేసీఆర్ గారి ఆలోచన విధానాన్ని, కేసీఆర్ గారు ఎన్నో కలలు కన్నారు, అందులో కొన్ని కలలు నిజమైనవి, కొన్ని అసంపూర్తిగా మిగిలిపోయినాయి. అసంపూర్తిగా ఉన్న కలలు ఇంకా రాబోయే రోజుల్లో తెలంగాణకు ఉండాల్సిన తెలంగాణకు ఉండాల్సిన మహర్దశ గురించి ప్రజలకు చెప్పడానికి చేయాల్సిన ఈ కాలంలో సడన్గా మన మీద మనమే రాళ్ళేసుకుంటే అది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. ఆమె ఎవరి మీద ఆరోపణలు చేసినా కూడా అవి కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాను.
Kavitha Suspension కేటీఆర్ కి లైన్ క్లియర్ అయిందంటారా సార్?
కేటీఆర్ గారికి లైన్ క్లియర్, కేటీఆర్ కవిత గారికి లైన్ క్లియర్ అనేది లైన్ క్లియర్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అదేవిధంగా పార్టీ అధినాయకుడు నిర్ణయిస్తారు.
తమ నాయకుడు కేసీఆరే, మళ్ళీ రేపు ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్ అని చెప్పి కవిత మరీ మరీ చెప్పింది.
మేము కూడా అందరం పార్టీ అంతా చెప్తుంది, పార్టీ అంతా చెప్తుంది, పార్టీ అంతా కూడా మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు.
గతంలో కేటీఆర్ ని ముఖ్యమంత్రిగా చేద్దాం అనుకున్నారు. కేటీఆర్ కూడా కొంతమంది మంత్రులు, అప్పుడున్న పొంగులేటి శ్రీనివాస్ గారు ఇప్పుడు మంత్రి, ఆయనతో కూడా అన్నాడు, అన్న నేను ముఖ్యమంత్రి అవుతా. కేటీఆర్ కూడా త్వరలోనే పార్టీ ప్రెసిడెంట్ చేయమని అలా పార్టీ ప్రెసిడెంట్ చేయమని ఒత్తిడి చేస్తున్నాడు కేటీఆర్ అని కొన్ని వార్తలు విన్నాం సార్.
గతంలో నేను లేను, గతంలో నేను పార్టీలో లేను. నేను పార్టీలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది.
రైట్.
ఈ ఒక సంవత్సరంలో మా అందరి ఆలోచన కూడా, ఆలోచన లక్ష్యం కూడా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలని, అంతే తప్ప ఇంకొకరిని కాదనేది చాలా క్లియర్.
ఒకవేళ కేసీఆర్ గారు కాకపోతే సార్?
కేసీఆర్ గారే అవుతారు. కేసీఆర్ గారు కాకపోవడం అనే ప్రశ్న ఉత్పన్నం కాదు. కేసీఆర్ గారే అవుతారు. కేసీఆర్ గారు కావాలనే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరూ కూడా కోరుకుంటున్నారు.
అంటే వయసు రీత్యా
వయసుకి ఏముందండి, మలేషియా మహతీర్ మహమ్మద్ వంద సంవత్సరాల్లో కూడా మలేషియా రాజ్యాన్ని వెళ్తుంటే, మలేషియా దేశాన్ని ప్రైమ్ మినిస్టర్గా వెళ్తుంటే వయసు.
Hit TV app. ఇందులో.